వంకాయని అందరూ తినొచ్చమ్మా, వండుకునే తీరు మారితే చాలు.
ఓకే.
వండుకునే తీరు దోషం వల్లే వంకాయ వల్ల కొంతమందికి నొప్పులు ఎక్కువ అవటం, అలర్జీలు రావటం, దద్దుర్లు దురదలు రావటం, చర్మవ్యాధులు ఎక్కువ అవటం, ఇవన్నీ జరుగుతుంటాయి.
దద్దులు రావటం. అవును.
అందుకని ఆ తీరులో దోషం ఏంటనేది జనాలకి తెలియదు. వంకాయ మీద తోసేస్తారు. వంకాయ అలర్జీ రాదు, వంకాయ ఏదో నెగిటివ్ ఫుడ్ అని కొంతమంది ఇట్లా చెప్తుంటారు. నెగిటివ్ ఫుడ్లు పాజిటివ్ ఫుడ్లు అనేవి ఉండవు అన్నట్ల. వండుకునే తీరు సాత్వికంగా ఉండొచ్చు, రాజసికంగానే మనం వండొచ్చు అనమాట.
అవును.
తీరు మారాలి. ఇంకా దాన్ని బట్టి చూస్తే లాభాలు అన్నీ ఉంటాయి, తీరు మంచిది కాకపోతే నష్టాలన్నీ వస్తాయి అన్నమాట.
మరి ఆరోగ్యకరంగా వండుకునే తీరు తర్వాత ప్రేక్షకులు గుర్తు చేద్దాం, కానీ దానికంటే ముందు అసలు వంకాయ వల్ల, వంకాయ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి లాభాలు కలుగుతాయో చెప్తారా?
మెయిన్గా క్యాన్సర్కి చాలా మంచిది. ప్రారంభ దశలోనే రకరకాల క్యాన్సర్ కణాలు కూడా తొలగించడానికి బాగా పనికొస్తున్నది. వాటిని నాశనం చేయటానికి, క్యాన్సర్ కణాలు మళ్ళీ పెరగకుండా స్ప్రెడ్ కాకుండా రక్షించడానికి వంకాయ.